ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తాజాగా ప్రభుత్వం నుంచి శుభవార్త అయితే అందించడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ అయితే జరుగుతుంది. దాదాపు యాభై శాతం మేర కంప్లీట్ కావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో ప్రభుత్వం ఇటీవల కాలంలో పదిహేను జిల్లాలు ఆల్రెడీ రిలీజ్ చేసింది. మొన్న పది జిల్లాలకు రిలీజ్ చేసింది. మిగతా జిల్లాలకు సంబంధించి కూడా అప్డేట్ అవుతున్నాయండి. సో మీరు తప్పనిసరిగా పెన్షన్లు అనేది ప్రతి నెల కూడా తీసుకోవాలి. మీరు ఈ నెలకు సంబంధించి పెన్షన్లు అనగా ఏ రకంగా ఇస్తున్నారంటే కొంతమంది పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటున్నారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమందికి ఏమో నార్మల్గా వేలిముద్రలు పడని వారికి కూడా ఇస్తున్నారు. కాబట్టి అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి ఆల్రెడీ పెన్షన్లు అనేది పెంపు అయితే ఉండబోతున్నట్టు కూడా చెప్పారు. కాబట్టి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెలకు సంబంధించి పెన్షన్లు అనేది మనకు రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారండి. సో మీరు ఒకసారి ఫోన్ చేసి అయినా తెలుసుకోండి, మీరు ఏ రకంగా తీసుకుంటున్నారా, ఇస్తున్నారా లేదా, టైంకి పోతేనే వచ్చిన టైంకి పోతేనే మనకు పెన్షన్ అయితే అందుతుంది అనమాట. మనకు పెన్షన్ అనేది ఇప్పుడు నవంబర్ నెల పెన్షన్ తీసుకుంటున్నాం కాబట్టి అక్టోబర్ నెల పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అయ్యి నవంబర్లో ఇస్తున్నారు. నవంబర్ నెల పెన్షన్ అనేది డిసెంబర్లో అయితే అందిస్తారనమాట చేతికి. సో మొత్తం మీద అయితే ఒకటో తేదీ రాగానే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చాలా మంది పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు కదా. అయితే ఏపీ ప్రభుత్వంలో పైన అంశాన్ని హైలైట్ చేస్తూ ఒక పండుగలు నిర్వహిస్తుంటే స్వయంగా చంద్రబాబు మంత్రులు వీరంతా కూడా కలిసి పెన్షన్లు అయితే ఇస్తున్నారు. కానీ తెలంగాణలో మాత్రం అలా జరగడం లేదు. పెన్షన్ మాత్రం చాలా సైలెంట్ గా చేస్తున్నారు. అందుకు బలమైనటువంటి కారణం ఉంది. కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే వృద్ధులకు ఇచ్చేటువంటి రెండు వేలు నాలుగు వేల రూపాయలు ఇస్తామని, అదేవిధంగా నాలుగు వేల రూపాయలు దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పారు. కాబట్టి అలా చేయలేకపోయింది. దాంతో ఈ కార్యక్రమాన్ని సైలెంట్ గా ఇచ్చేస్తున్నారు అనమాట అందరికీ. మొత్తానికి తెలంగాణలో ప్రతి నెల ఇచ్చే సమయంలో చాలా మంది వేలిముద్రలు అనేది పడట్లేదట. యంత్రాల వేలిముద్రలను గుర్తించట్లేదు. దాంతో వారికి పెన్షన్లు అయితే మిస్ అవుతున్నాయి. ఆ తర్వాత వారు ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఈ విషయాన్ని ప్రభుత్వ పెద్దల దృష్టికి అయితే అవగలింది. వేలిముద్రలు ఎందుకు పడడం లేదనే ప్రశ్నలకు సిబ్బంది రకరకాల కారణాలు అయితే చెప్తున్నారట. యంత్రాలు పనిగా సరిగా పనిచేయడం లేదని, సిగ్నల్ రావడం లేదని, సర్వర్ పనిచేయడం లేదా, ఇలా చాలా కారణాలు చెప్తున్నారు. చివరికి పెన్షన్ల సమస్యతో కూడా బాధపడుతున్నారు మాత్రం లబ్ధిదారులే. అందుకే ప్రభుత్వం వేలిముద్రల సమస్య చెక్ పెట్టే నిర్ణయం తీసుకుంది. ఇకపై పెన్షన్లు ఇచ్చేటువంటి వేలిముద్రల తీసుకునేటప్పుడు వేలిముద్రలు కనుక పడకపోతే అప్పుడు పంచాయతీ కార్యదర్శి తన వేలిముద్రలు వేసి పెన్షన్ డబ్బులు ఇవ్వాలి. తద్వారా వెంటనే పూర్తి అవుతుందని, అలాగే మంచానికి పరిమితమైన వారు, ఇల్లు వదిలి రాలేని వారికి, వృద్ధులకు కూడా పంచాయతీ ఆ కార్యదర్శి వేలిముద్రలు వేసి పెన్షన్ ఇచ్చేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. సో దీనికి సంబంధించి సెర్ప్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ పెన్షన్ లబ్ధిదారులకు వేలిముద్రను లేకుంటుంటే మనకైతే పొందవచ్చు అనమాట. ఈ నిర్ణయం మంచిగానే ఉంది, కానీ పెన్షన్ డబ్బులు పెంచకపోవడం బాధితుల్లో ఆవేదన కలిగిస్తుంది. ఎందుకంటే ధరలు అనేది పెరిగిపోయాయి. ఉల్లిపాయ, కూరగాయలు, నిత్యావసర సరుకులు, పెట్రోలు ఇవన్నీ కూడా పెంచితే అంటే పెరిగాయి. సో దీనికి అనుగుణంగా పెన్షన్ డబ్బులు కూడా పెంచితే చాలా బాగుంటుందని చెప్పేసి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నాం. ప్రభుత్వం నుంచి మొత్తానికి ఇటీవల కాలంలో మంత్రి సీతక్క కూడా చెప్పింది కాబట్టి పెన్షన్ డబ్బులు అనేది పెంచబోతున్నట్లు.
ఆరు వేల రూపాయలు త్వరలోనే మనకు డిసెంబర్లోనే పెంచే ఛాన్స్ అయితే ఉందన్నమాట కొత్త పెన్షన్లకు సంబంధించి. సో మొత్తం మీద అయితే ఈ నెల పెన్షన్లు అనేది తప్పనిసరిగా మీరు రెండు వేల పదహారు రూపాయలు తీసుకోవాలి, అదే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మరొక పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఇవి పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. సంక్రాంతికి అయితే ఇవి ఉన్నట్టు తెలుస్తుంది. కానీ గైడ్ లైన్స్ దాంతోపాటు ఎంపిక అనేది మనకు డిసెంబర్లో అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది. డిసెంబర్ ఏడో తారీఖున ఇక చూడాలి, ప్రభుత్వం ఆసరా పెన్షన్లు, రైతు రుణమాఫీ సంబంధించి ఈ రోజు అయితే డబ్బులు అయితే నిధులు విడుదల చేస్తుంది కాబట్టి. సో మొత్తం మీద అయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తాజాగా ఉన్నటువంటి సమాచారం ఇదండి. తప్పనిసరిగా మీరు తీసుకునే ప్రయత్నం చేయండి ప్రతి నెల కూడా, ఎందుకంటే మూడు నెలలు కనుక మిస్ అయినట్టయితే రద్దు చేస్తారు. సో తెలంగాణలో కొన్ని రూల్స్ అయితే సడలించబోతున్నారట. ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా కొంతమంది ఏమో రెండు నెలల పెన్షన్ రాలేదంటున్నారు. సో ప్రభుత్వం అయితే ఇటీవల పెన్షన్లు అనేది అవి ఆ పాత బకాయిల కింద అంటే పెండింగ్లు అయితే ఉండిపోయినాయి అనమాట. ప్రస్తుతానికి అయితే పెన్షన్ మాత్రమే అందిస్తున్నారు. తీసుకునే ప్రయత్నం అయితే చేయండి, తీసుకున్నవారు హ్యాపీ. ఇక తెలంగాణలో మరొకటి ఏంటంటే పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారని చాలా మంది చూస్తున్నారు. కాబట్టి కొత్త పెన్షన్లు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు ఆధార్ కార్డు అప్డేట్ ప్రకారం కూడా చాలా మంది అర్హత సాధించారు. బీసీ కులగారంలో అప్లికేషన్ అయితే చేసుకున్నారు, వాళ్ళు వస్తుందా లేదని చెప్పేసి డాటా ప్రకారం. ఇక కొంతమందికి కొన్ని పెన్షన్లు అయితే కట్ చేయబోతున్నారట. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవడం, దాంతోపాటు ఫేక్ సర్టిఫికెట్లు తీసుకొని సదరం సర్టిఫికెట్, దాంతోపాటు మరొకటి ఎంపీడీఓ కార్యాలయంలో మీ యొక్క పెన్షన్ సమాచారం కంప్లీట్ ఉన్నా కూడా తొలగిస్తున్నారు. డబుల్ పెన్షన్ తీసుకున్న వారు కూడా చాలా మందికి దాదాపు ఇరవై వేల మంది అయితే గుర్తించారు. సో వారికి కూడా పెన్షన్లు అయితే తీసేయబోతున్నారు. ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి కొన్ని రూల్స్ ప్రకారం మాత్రం సాఫ్ట్వేర్ అనుసంధానం చేసుకొని పెన్షన్లు అయితే కట్ చేస్తున్నారని డైరెక్ట్ చెప్తూ ఉన్నారు. ఎవరి పెన్షన్ ఉంది, ఎవరి పెన్షన్ పోయిందని చెప్పేసి. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం అయితే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం.